ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం అండి. ఈ ఆదిపర్వంలో నిన్న వచ్చేసి ఈ లక్క గృహం నుంచి మన భీముడు వాళ్ళ అమ్మని, అర్జునుడిని, ధర్మరాజుని, నకుల సహదేవుని తీసుకొని బయటకు వచ్చాడు. ఆ తర్వాత వచ్చేసి విదురుడు పంపినటువంటి దూత వచ్చి వీళ్ళకి కోడ్ లాంగ్వేజ్ చెప్పి ఆ తర్వాత గంగానదిలో వీళ్ళకి ఒక బోట్ ఇచ్చి ఆ పడవ ద్వారా గంగానదిని దాటించి ఇక వారిని పంపేసి ఇతను యథావిధికి వచ్చాడు. ఇక ఈలోపు చనిపోయినటువంటి ఆ స్త్రీ, ఆమె కుమారులు అండ్ పురోచనుడు వీళ్ళకి సంబంధించిన అంత్యక్రియలు వచ్చేసి ఏ వేలో చేశారు. పురోచనుడు అంటే ఓకే తెలిసిందే. ఇక మహిళ, మహిళ యొక్క పిల్లలు వచ్చేసి పాండవులే అన్నట్టుగా అనుకుని, కుంతి అన్నట్టు అనుకొని ఈ ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు వీళ్ళంతా కూడా అంత్యక్రియలు కూడా చేసేసారు. కంటిన్యూషన్. విదురుడు వచ్చేసి నటించాడు అని చెప్పేసి మాట్లాడుకున్నాం, ఎందుకంటే అతను తెలుసు కాబట్టి. పిదప పాండుసుతులు కుంతితో సహా మరణించారని వార్తను విన్న భీష్ముడు మిక్కిలి శోకించాడు. పలు విధాలుగా వారి కోసం ఆక్రోశించాడు, అలమటించాడు. భీష్ముడు ఇలా అన్నాడు: భీమసేన ధనుంజయులు శీఘ్రంగా తప్పించుకోవాలనుకుంటే ఆ నివాసాన్ని బద్దలు కొట్టడానికైనా సమర్థులే. వారు అలాంటి ఉత్సాహాన్ని చూపించలేదు. పాండవులు కుంతి మరణించడం నాకు తోచడం లేదు. అదే జరిగితే ఇంతకంటే చెడ్డ వార్త మరొకటి ఉండదు. సో భీష్ముడికి అర్థమవుతుంది, ఛాన్సే లేదు. మంటలు అంటుకొని అనుకున్నప్పుడు భీష్ముడు నన్ను బద్దలు కొడతాడు ఇంటిని, అసలు అయినా వాళ్ళు చనిపోయారంటే నమ్ముద్ది కావట్లేదు అన్నాడు. ఒకవేళ నిజమైతే ఇంకంతకన్నా చెడ్డ వార్త ఇంకోటి ఉండదు. యుధిష్ఠిరుడు ధర్మరాజు విప్రులచే అనేక విధాలుగా ప్రశంసించబడ్డాడు. అతడు సత్యవ్రతుడు, ఎప్పుడూ సత్యాన్నే పలికేవాడు. అతడు తనను తాను ధర్మానికి అర్పించుకున్నాడు. అతనిలో అన్ని మంచి లక్షణాలే ఉన్నాయి. అటువంటి పాండునందనుడు యుధిష్ఠిరుడు ఎలా చనిపోయాడు? తన పట్ల తాను ఏ విధంగా ప్రవర్తిస్తాడో ఇతరుల విషయంలో కూడా అంత ప్రేమగాను యుధిష్ఠిరుడు ప్రవర్తించేవాడు. అతడు తల్లితో సహా ఎలా చనిపోయాడు? యువరాజుగా అభిషిక్తుడైనటువంటి యుధిష్ఠిరుడు సత్య ధర్మాలను పాటిస్తూ తన కీర్తిని, తండ్రి కీర్తిని పెంచి పోషించాడు. అటువంటి వాడు కాలుని చేత చంపబడ్డాడు. యముడెంత చెడ్డవాడు! పాపం కుంతి బహుకాలం అరణ్యవాసం అనుభవించింది, దుఃఖాలను పొందింది. కేవలం కొడుకుల మీద ప్రేమతో ఆమె భర్తతో పాటు మరణించకుండా ప్రాణాలను కాపాడుకున్నది. గొప్ప వంశంలో పుట్టిన కుంతి కొద్ది కాలం మాత్రమే భర్తతో సుఖించింది. అటువంటి కుంతి ఏ కోరికలు తీరకుండానే పుత్రులతో పాటు కాలిపోయింది. బలిసిన భుజాలతో, అందమైన చేతులతో మేరు పర్వతంలా కనిపించే భీమసేనుడు మరణించాడనే విషయాన్ని నమ్మలేకపోతున్నాను. అర్జునుడు సత్ప్రవర్తన కలవాడు, చురుకుగా చేతులను కదిలించేవాడు. అతడు గొప్ప ఆయుధాలను ఉపయోగించేవాడు, వినయశీలి, రథం నడపడంలో ప్రవీణుడు, ఎంత దూరమైనా ప్రయాణించేవాడు. అతనికి తొట్రుపాటు లేదు, గొప్ప అస్త్రాలు తెలిసినవాడు, మహాబలశాలి. ఆ సూర్యుడు తూర్పు దేశాల వారిని, సౌవీరులను, దక్షిణ దేశాల రాజులను జయించి ముల్లోకాల్లో తన పౌరుషాన్ని ప్రకటించాడు. అర్జునుని పుట్టుకతో పాండురాజు, కుంతి పరమానందపడ్డారు. ఆ ఇంద్ర సమముడైనటువంటి విజేత అర్జునుడు ఎలా మరణించాడు? ఎద్దు మూపురం వంటి భుజాలతో, సింహం వంటి గంభీరమైన నడవడికతో శోభించే కమలలు నకుల సహదేవులు, శత్రు సంహారకులు. అటువంటి వారు ఎలా మరణించారు?
తిలోదకాలిస్తూ భీష్ముడు చేస్తున్న విలాపాలను విని విదురుడు దేశ కాలాలను గమనించి ఇలా అన్నాడు. బ్రహ్మచర్య నిష్ఠాగరిష్ఠుడా, పురుష శ్రేష్ఠ, నీవు దుఃఖించరాదు, శోకాన్ని విడిచిపెట్టు. పాండవులకు ఏ కీడు రాదు. సమయానికి తగ్గట్టు నేను చేయవలసింది చేశాను. రైట్ చెప్పేశాడు భీష్ముడికి. వారి కోసం నీవు తిలోదకాలు ఇవ్వడం అవసరం లేదు అన్నాడు విదురుడు భీష్మునితో. అప్పుడు భీష్ముడు కొద్దిగా పక్కకు తొలగి విదురుని పట్టుకొని ఆనంద బాష్పం కారణంగా అస్పష్టమైన తీయని స్వరంతో కౌరవులు వినకుండా విదురునితో ఇలా అన్నాడు. నాయనా, మహారథులు పాండుపుత్రులు ఎలా జీవించగలిగారు? పాండవులు మన అదృష్టం కొద్దీ ఎలా పతనం నుండి తప్పించుకున్నారు? నాలాంటి వారందరూ మహాపాప భయం నుండి ఎలా తప్పుకోగలిగారు? గరుడిని కారణంగా అతని తల్లి వినత దాస్య నుండి తప్పుకున్నట్లు నీ వల్ల పాండవులు పాతాన్నం నుండి తప్పుకున్నారు కదా. కురుశ్రేష్ఠ జనమేజయ, ఇలా అంటే వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, ఇలా భీష్ముడు అడిగితే ధర్మాత్ముడు విదురుడు కౌరవులు వినకుండా ఆచరణ కలిగించే పనులు చేసే భీష్ముడితో ఇలా చెప్పాడు. రాజు ధృతరాష్ట్రుడు, శకుని, దుర్యోధనుడు కలిసి పాండవులను నాశనం చేయాలని నిశ్చయించుకున్నారు. దుర్యోధనుని ఆజ్ఞ మేరకు కుమారులతో సహా కుంతిని చంపడానికి లక్క ఇంటికి నిప్పు పెట్టడానికి పురోచనుడు నియమింపబడ్డాడు. పిదప నేను ఒక కనకుని పిలిచి లక్క ఇంటిలో ఒక సొరంగాన్ని తవ్వించి గుహను నిర్మింపజేశాను. దాని ద్వారా పాండవులు కుంతి బయట దాటింపబడ్డారు. వారి విషయంలో శోకింపనవసరం లేదు. శత్రు విమర్ధులైనటువంటి పాండవులు మహాభయంకరమైనటువంటి గృహాగ్ని నుండి ఈ ఉపాయంతో రక్షింపబడ్డారు. నీవు శోకించవద్దు, పాండవులు బ్రతికే ఉన్నారు. కాలం పరిపక్వమయ్యే వరకు పాండవులు రహస్యంగా తిరుగుతూ ఉంటారు. సరైన సమయంలో రాజులందరూ యుధిష్ఠిరుని చూస్తారన్నాడు. తల్లితో కూడి ఆరుగురు మహాబలులు పాండవులు వారణావత నగరం నుండి బయటకు వచ్చి గంగనదిని చేరుకున్నారు. పాండవులందరూ నావికుల బాహువేగం వల్ల, నదీ ప్రవాహంలోని వేగం వల్ల గాలి ప్రయాణానికి అనుకూలంగా వీస్తుండటం వల్ల శీఘ్రంగా గంగ ఆవలి గట్టును చేరుకున్నారు. తర్వాత వారు పడవను విడిచిపెట్టి రాత్రి సమయం అందే నక్షత్ర సమూహాల వల్ల దిక్కులను తెలుసుకుంటూ దక్షిణ దిక్కుకు ప్రయాణం సాగించారు. పాండవులు ఎంతో శ్రమించి ఒక దట్టమైన అడవిని సమీపించారు. పెదప వారు మిక్కిలి శ్రమ చెంది దాహంతో నిద్రతో బాధపడుతూ భీమసేనుడితో ఇలా అన్నారు. ఇంతకన్నా కష్టమేముంటుంది? ఈ అరణ్యం చాలా దట్టంగా ఉంది, దిక్కులు కూడా తెలియటం లేదు, ముందుకు ప్రయాణించడానికి సామర్థ్యం సన్నగిల్లింది. దుర్మార్గుడు పురోచనుడు కాలిపోయాడో లేదో తెలియదు, మనం ఎవరికి తెలియకుండా ఈ శత్రుభయం నుండి ఎలా బయటపడతామో తెలియటం లేదు అన్నారు. అప్పుడు ధర్మజుడు, భీమసేన, మాలో నీవే బలవంతుడు, వాయువు వలె బలశాలివి. నీవు పూర్వం మమ్మల్ని మోసుకుని పోయినట్లు ఇప్పుడు కూడా మమ్మల్ని మోసుకుని తీసుకుపోవాల్సిందని చెప్పేసి అన్నాడు. ధర్మరాజు చెప్పిన మాట విని మహాబలుడు భీమసేనుడు కుంతిని ఇతర సోదరులను ఎత్తుకుని మోసుకుంటూ శీఘ్రంగా అరణ్యంలోకి ప్రవే ప్రయాణించాడు.
భీమసేనుడు వేగంగా అరణ్యంలో ప్రయాణిస్తుంటే చెట్లు కొమ్మలతో సహా వనమంతా కాళ్ల వేగాన్ని కదిలిపోయి పెద్ద రొద చేస్తున్నట్టు అయింది. జ్యేష్ఠ ఆషాఢ మాసాల సంధికాలంలో పెనుగాలులు వీచినట్లు భీమసేనుని కాలి పిక్కల నుండి పెనుగాలులు వీచాయి. దానితో ఆ మహాబలుని ప్రయాణ మార్గంలోని చెట్లు లతలు నేలకొరిగాయి. భీమసేనుడు నడుస్తున్న బాటకు దగ్గరగా పూలు పండ్లతో కూడిన చెట్లున్నాయి. వాటిని అణగద్రొక్కుతూ పొదలను నాశనం చేస్తూ వేగంగా ప్రయాణించాడు భీముడు. మూడు శరీర అవయవాల నుండి మదాన్ని స్రవించే అరవై సంవత్సరాల కోపించిన మత్త గజంలా భీమసేనుడు పెద్ద పెద్ద చెట్లను కూడా కూలగొడుతూ ప్రయాణించాడు. గరుడిని రెక్కల వాయువులతో గరుడిని రెక్కల వాయువులతో సమాన వేగం గల నుండి భీమసేనుని ప్రయాణం చేత మిగిలిన పాండవులకు ఇంద్రియ జ్ఞానం నశించినట్లయింది. ఆల్మోస్ట్ స్పృహ కోల్పోయినంత పని అయిపోయింది. ఇక ఆ సమయంలో పాండవులు దుర్యోధనుని భయం వల్ల తరచు మార్గంలో ఎదురయ్యే సుదీర్ఘమైన జల ప్రవాహాలను చేతులతో ఈదుతూ రహస్యస్థలానికి చేరుకున్నారు. భీమసేనుడు ప్రవాహాలు అడ్డు వచ్చినప్పుడు ఎత్తు పొలాలు ఉన్న ప్రదేశాలలోనూ, కష్టం వచ్చినప్పుడు సుకుమారి యశస్వినటువంటి కన్న తల్లిని తన వీపు మీద మోస్తూ ఉన్నాడు. వారు ఆ సాయంకాలానికి దుంపలు, పళ్ళు, నీళ్లు స్వల్పంగా ఉండి భయంకరమైన పక్షులు మృగాలతో నిండినటువంటి అరణ్యానికి చేరుకున్నారు. సంధ్యాకాలం పరమ భయంకరంగా ఉంది. మృగాలు పక్షులు కూడా దారుణంగా ఉన్నాయి. కాలం కానప్పటికీ వీస్తున్న భయంకరమైన వాయువులతో దిక్కులన్నీ చీకట్లు కమ్ముకున్నాయి. అప్పుడు వీచిన గాలుల తాకిడికి ఆకులు పళ్ళు కింద పడిపోయాయి. చెట్లు పొదలు ఎగిరిపోయాయి. అనేక వృక్షాలు పూర్తిగాను కొన్ని పాక్షంగాను విరిగిపోయాయి. ఆ అరణ్యమంతా కకావికలమైంది. కురుశ్రేష్ఠులు ప్రయాణం వల్ల అలిగి కలిగినటువంటి అసలు అలసట క్షమించాలి కురుశ్రేష్ఠులు ప్రయాణం వల్ల కలిగిన అలసట చేత, దాహం చేత, ముంచుకొస్తున్న నిద్ర చేత ఇంకా ప్రయాణించలేకపోయారు. వారందరూ నీరసమైన మహారణ్యంలో ఒక చోట కూలబడ్డారు. పిదప దాహార్తితో కుంతి తన కుమారుడితో ఇలా అంది, నేను ఐదుగురు పాండవులకు తల్లిని, అందరి మధ్యలో ఉన్నాను, అయినా దాహంతో అలమటిస్తున్నాను అన్నది కుంతి తన పుత్రులతో. తల్లి అన్న ఆ మాటలు విన్న భీమసేనుని మనసు తల్లి పట్ల ప్రేమతోనూ దురవస్థ పట్ల జాలితోనూ పరితపించింది. వెంటనే భీమసేనుడు నీళ్లు తేవడానికి బయలుదేరాడు. భీముడు భయంకరమై నిర్జనమైన మహారణ్యంలోకి ప్రవేశించి విశాలమైన నీడనిచ్చే అందమైన మర్రి చెట్టును చూశాడు. పాండవులందరినీ కూడా చెట్టు కింద ఉంచి భరత శిష్యుడి భీమసేనుడు నీళ్ల కోసం వెతుకుతానంటూ వెళ్ళాడు. మీరందరూ విశ్రమించండి అన్నాడు. ఇక్కడ కొంగలు నీటి పక్షులు మధురంగా ధ్వని చేస్తున్నాయి కనుక తప్పకుండా ఇక్కడ పెద్ద జలాశయం ఉందని నాకు అనిపిస్తుంది అన్నాడు పాండవులతో. జ్యేష్ఠ సోదరుడు యుధిష్ఠిరుడు వెళ్ళి రమ్మని అనుమతించిన తర్వాత భీమసేనుడు జలపక్షులు అటువంటి కొంగలు సంచరిస్తున్న ప్రదేశానికి వెళ్ళాడు. భీముడు అక్కడ నీరు త్రాగి స్నానం చేసి సోదర ప్రేమతో వారి కోసం తన ఉత్తరయంలో నీటిని పట్టుకుని తీసుకువచ్చాడు. ఉత్తరయంలో నీళ్ళు ఎలా తెచ్చాడు? వస్త్రం కదా, కారిపోదని మీకు అనుమానం రావచ్చు. దానికి నన్నయ్య చెప్పినట్టు ఏమనంటే కమల పు కమల పత్ర పుటికెలలో అని, అంటే తామరాకులు ఉత్తరయంలో వేసుకుని నీటిని తెచ్చాడు అని. అంటే ఆ ఉత్తరయంలో తామరాకులను పరిచేసి ఆ నీటిని ఆ తామరాకులు స్టోర్ చేసే విధంగా అన్నట్టు. What next రేపు కంటిన్యూ చేద్దాం.